అన్న, ఇటు చూడండి అన్న, ఒక్క నిమిషం. నాకు టైం పడుతుంది.
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రాయల్ ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేయడానికి చేసిన మన టీడీపీ యువ నాయకులు, ఆ, నంద్యాల నియోజకవర్గం సంబంధించి ఆ, ఫ- ఫయాజ్ గారికి ఆ, అందరికీ నమస్కారములు. ఈరోజు మా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఆ, నంద్యాలలో ఆ, అయ్యప్ప స్వామి గుడి పక్కన ఆ, ఫుడ్ రాయల్ ఫుడ్ కోర్ట్ అని కొత్తగా ఆ, ఇరానీ చాయ్ ఓపెన్ చేస్తున్నాము. ఆ, ఇరానీ చాయ్ మంచి టేస్ట్గా ఇక్కడ ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది. ఆ, అందులో భాగంగా టిఫిన్ టిఫిన్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉంటుంది. ఆ, అందరూ నంద్యాల ప్రజలకి ఇది ఒక మంచి అవకాశము. ఇక్కడ మీకు ట్రాఫిక్ ఆ, ఆ, ట్రాఫిక్ సమస్య లేకుండా పార్కింగ్ ఉంటుంది. లోపల కూర్చోవడానికి ఫ్యామిలీతో సహా అన్ని సౌకర్యాలు కలగ కల- ఆ, కలగజేశాము. అలాగే టిఫిన్ కూడా ఉంది. మా ఈవినింగ్ పూట స్నాక్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అవన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఫయాజ్ గారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you very much.
ముందుగా రాయల్ రాయల్ ఫుడ్ కోర్ట్ యాజమాన్యకి, ఓనర్స్కి అందరికి కంగ్రాచులేషన్స్. ఇక్కడ చూసాం, నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఈ ఈ ఫుడ్ కోర్ట్ని స్టార్ట్ చేశారు. వీళ్ళు ఎవరి మీద డిపెండ్ కాకుండా వీళ్ళు స్వయం కృషితో ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు. మీ అందరికి తెలుసు ఇప్పుడు జాబ్లు ఎంత కష్టం ఉన్నాయో. మీకు తెలుసు, ఈ IT కంపెనీలు కూడా చాలా లే ఆఫ్లు చేస్తున్నారు. అందుకే ఈ యువత ముందుకు వచ్చి, ఆ, స్వయం కృషితో ముందుకు వచ్చి సెల్ఫ్ ఎంప్లాయీ అయ్యి వీళ్ళు ఈ బిజినెస్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తే వీళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటారు. ఈ రాయల్ ఫుడ్ కోర్ట్లకి మళ్ళీ కంగ్రాచులేట్ చేస్తూ, ఈ మంచి చాలా పెద్ద స్థలం ఉంది. వీళ్ళు దీంట్లో చాలా చేసుకోవచ్చు. టీ ఒక్కటే కాకుండా మళ్ళీ వేరే స్నాక్స్, టిఫిన్స్ ఏదో పెడుతున్నారు. పార్కింగ్ కూడా బాగుంది. వీళ్ళు బాగా చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.